సీతానగరం కస్తూర్బా ఆశ్రమం వద్ద మన సంస్కృతిని ప్రతిబింబించే విధంగా జరిగిన ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలతో సందడిగా అత్యంత కోలాహలంగా రంగురంగులతో తీర్చిదిద్దిన రంగవల్లులు కలకలలాడాయి. ముగ్గుల పోటీల కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. గ్రామాల వారీగా గెలిచిన విజేతలుగా నిలిచిన మహిళలకు బహుమతులు ప్రదానం చేసిన బత్తుల బలరామకృష్ణ కుటుంబం ప్రతి గ్రామంలో మహిళలు భారీ ఎత్తున పాల్గొని రంగురంగుల అద్భుత ముగ్గులు వేసి మహిళలు ఆకట్టుకున్నారు. పాల్గొన్న వారందరిలో అత్యధిక మార్కులు గెలుచుకున్న ముగ్గులు వేసిన వారికి మొదటి బహుమతిగా ఎనిమిది గ్రాముల బంగారం, రెండవ బహుమతిగా ఐదు గ్రాముల బంగారం, మూడో బహుమతిగా మూడు గ్రాముల బంగారం బత్తుల రామకృష్ణ కుటుంబం అందజేశారు.